స్వామన్న.
స్వామి ఏం చేస్తుంటారు?
నేను డ్రైవింగ్ అన్న.
డ్రైవింగ్. pitapuramలో pawan kalyan గారు వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు అన్నమాట?
pawan kalyan గారు గెలుస్తారు.
ఎందుకని అంత వన్ సైడ్ గా చెప్తున్నారు pawan kalyan అని?
ఆల్రెడీ వన్ సైడ్ అయిపోయింది అన్న ఇక్కడ.
ఏంటి వన్ సైడ్? అప్పుడే ఎలక్షన్ జరగకముందే వన్ సైడ్.
వన్ సైడ్ అయిపోయింది, వన్ సైడ్ అయిపోయింది ఆల్రెడీ ఇక్కడ.
ఎవరితో గెలుపంటారు వన్ సైడ్ లో?
pawan kalyan గెలుపు.
pawan kalyan. మరి వంగ గీత గారికి 5 ఏళ్ళ అవకాశం లేదా?
అవకాశం ఉన్నాక ఎంపీగా చేసిన, ఇంట్లోంచి వచ్చి బయటకు వచ్చి ఏం చేసిందంటే, అవి డెవలప్మెంట్ చేసిందని, రోడ్లు పోసిందనా, లేకపోతే ఏమన్నా చేసిందనా? ఆవిడ వల్ల అసలు ఉపయోగం లేదు.
ఈ 5 ఏళ్లలో పెండెం దొరబాబు ఎమ్మెల్యే కానీ ఎంపీ కింద వంగ గీత కానీ అసలు అభివృద్ధి పరంగా ఏం లేదంటారా pitapuram?
ఏమీ లేదన్న. ఆల్రెడీ మీరు కోరపారం నుంచి సామగూడ వెళ్ళే రోడ్డు మీరు చూసి ఉంటారు ఎలా ఉందో. వాళ్ళు చేసే డెవలప్మెంట్ దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
అది ఈ ఒక్క రోడ్డు చెప్పేద్దంటారు.
ఈ ఒక రోడ్డు చెప్పేస్తుంది దానికి సమాధానం.
మరి ఈ 5 ఏళ్లలో కరోనా సమస్యల్లో కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, రైతులు పంటలు మునిగిపోయి బాధపడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కానీ, ఎలాంటి ఏ సమస్యలు వచ్చినా కానీ కనీసం ఎవరైనా వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడడం కానీ, కనీసం ఎంత కొంత మీకు ఏదైనా సహాయం చేయడం కానీ చేశారా?
అలాంటిది ఏం జరగలేదన్న.
అలాంటివేమి? అది మరి మీరైతే ఈసారి pitapuram నుంచి ఎవరికి అవకాశం ఇద్దామంటారు ఎమ్మెల్యే కింద?
pawan kalyan కన్నా.
pawan kalyan పక్కా.
pawan kalyan పక్కా pawan kalyan.
అది మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎలా ఉందంటారు ఈ 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది?
ఏం బాగాలేదన్న అసలు.
ఏం బాలేదు. ఎందుకని ఆవిడ అన్ని వారం చేస్తున్నారని చెప్తున్నారు, మీరేమేం బాలేదు అంటున్నారు?
ఏం బాగుందన్న? కరెంట్ బిల్ ముందు ఎంత వచ్చిందని ఇప్పుడు ఎంత వస్తుందో. తర్వాత ఏమో మాకు ఇంటి పోయినా అయ్యనే ఏళ్ళు కార్డులుగా పెంచాడు అన్న. ఆడు చేసేది ఏమి లేదు. ఆడు ఒక రూపాయి పెడుతున్నాడంటే మన రూపాయల నుంచే తీసి పెట్టాడు అంతేనా.
మరి ఉచిత పథకాలు ఉచిత పథకాలు కట్టేస్తున్నారంట కదా, మీకేం అందలేదా?
మాకేం అందలేదన్న,
పెన్షన్లు కానీ ఇవేమో 18,000, అమ్మ ఒడి, విద్యా దీవెన, ఇళ్ల స్థలాలు ఇచ్చారన్నారు. ఎటువంటి పథకాలు అది మీకైతే అందలేదు అంటారు.
ఎటువంటి పథకాలు ఏం అందలేదన్న.
ఏమన్నా మీకు ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటారు?
ఏముందన్న, మామూలుగానే
అది అంటే మీరు అప్లికేషన్ చేశారు కానీ మీకు రాలేదు.
రాలేదు.
అది ఓపెన్గా ఒక ముక్క అసలు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి ఎలా ఉందంటారు?
అభివృద్ధి ఏం బాగాలేదన్న,
ఏమైనా జరిగిందా?
ఏం అభివృద్ధి జరగలేదన్న.
జరగలేదు. అది ఇప్పుడు రీసెంట్ గా ఒక పెద్ద ఆయన వచ్చేటప్పుడు ఎవరంటే ముద్రగడ పద్మనాభం అని ఆయన pawan kalyan ఇక్కడ ఓడించి తీరుతాం, ఓడించకపోతే నేను ముద్రగడ, నేను కాపు సామాజిక వర్గానికి చెందిన మనిషిని, ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభం రెడ్డి అని పేరు పెట్టుకున్నాను అని అంటాడు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన వస్తున్న ఇంకా మాకే మంచి, pawan kalyanకే మంచి, ఇంకా ఓటింగ్ ఇంకా పెరుగుతుంది ఆయన రావడం వల్ల.
అంటే ఆయన ఓడించి తీరుతానంటున్నారు.
తగ్గడం అంటూ జరగదు.
ఆయన ఒక్కడే కాదు, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఆయన ఓడించి తీరుతానంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటే ఒక్కడు పోటీ చేస్తే ఇంతమంది ఫోకస్ చేయడం అనేది ఎంత? ఐదుగురు ఆరుగురు ఇక్కడ ఓన్లీ pitapuram నియోజకవర్గం మీద టార్గెట్ చేస్తున్నారు. ఎందుకని అంటారు? ఆయన చూస్తే అంత భయం ఏంటి వీళ్ళకి?
ఎంతమంది వచ్చినా pitapuram ఓడించాలంటే జరగదన్న pawan kalyan.
pawan kalyan అవదంటారు.
Pitapuram MLA pawan kalyan
pawan kalyan ఎంత మెజార్టీ అన్న?
1,00,000 మెజార్టీ అన్న, పక్కా 1,00,000.
1,00,000 పక్కా. మరి ఆయన గుర్తు ఏంటన్నా?
గ్లాస్ గుర్తున్నా.
గ్లాస్ గుర్తు. ఇప్పుడు చాలా మంది మరి గ్లాస్ గుర్తు, గ్లాస్ పగులుతుంది అని అంటున్నారు, మరి మీరేమంటారు దానికోసం?
గ్లాస్ పగిలి కొంటే పదులు ఎక్కువ తప్ప తగ్గదన్న.
పదునెక్కితే ఏమవుతుందన్న మరి?
ఆటోమేటిక్గా వాళ్ళకే తెలుస్తుంది అన్నది.
దాని పవర్ ఏంటో చూపిస్తుంది అంటారు.
చూపిస్తుంది
అది ఫైనల్ గా అయితే మీ ఎమ్మెల్యే ఎవరు, కాబోయే ఎమ్మెల్యే ఎవరు? ఒక్క ముక్క.
pawan kalyan అన్న.
pawan kalyan. ఓకేనా.